ఈ వీడియో ఓన్లీ నైంటీస్ కిడ్స్ కోసం. వీళ్ళు వీళ్ళ జీవితంలో చాలా మార్పులు చూసి వచ్చారు. చాలా సంతోషాన్ని, చాలా బాధని, చాలా మార్పుల్ని చూసి ఇక్కడికి వచ్చారు. వీళ్ళు black and white T V colour టీవీలకు మారడం కూడా చూశారు. ఇలాంటి చిన్న ఫోన్లను చూశారు. ఇప్పుడు ఇలాంటి స్మార్ట్ ఫోన్లను కూడా వాడుతున్నారు. వీళ్ళు ఇలాంటి వీసీఆర్, డివిడి క్యాసెట్లు ఇవన్నీ చూశారు. ఇలా డబ్బా కలర్ లో ఉన్న కంప్యూటర్ నుండి ఇలా స్మార్ట్ ల్యాప్టాప్ వరకు అన్ని చూశారు. ఇంకా చెప్పాలంటే చాలా అంటే చాలా వరకు జీవితం మారడం చూశారు. వీళ్ళు ఈ రోజుల్లో ఉండే వాళ్ళంతా చురుకైన వాళ్ళు కాదు, చాలా అంటే చాలా ఎమోషనల్ పర్సన్స్. ఎందుకంటే వీళ్ళు ఆ రోజుల్లో నిజమైన ప్రేమ అంటే ఏంటో చూశారు, నిజమైన స్నేహం అంటే ఏంటో చూశారు, నిజమైన బంధాలు ఎలా ఉంటాయో అన్ని చూశారు. నిజం చెప్పాలంటే ఈ రోజుల్లో కూడా ఈ నైంటీస్ వాళ్ళు ఆ రోజుల్లోనే బతుకుతున్నారు, ఆ విధంగానే బతుకుతున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ రోజుల్లో కూడా నైంటీస్ కిడ్స్ అమాయకుల్లానే బతుకుతున్నారు. మరి మీలో కూడా ఎవరైనా ఇలా నైంటీస్ వాళ్ళు ఉంటే మాత్రం ఒక్క హార్ట్ సింబల్ కామెంట్ బాక్స్ లో పెట్టి వెళ్ళండి, మేము కూడా నైంటీసే అని.